సార్, ఇప్పుడు మనం బేసిక్గా చూసుకుంటే మన తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా యుఎస్ సంబంధాలని ఎక్కువగా వాటికి మనం పాతపద్యంలో చూస్తూ ఉన్నాం, ఎక్కడికంటే అక్కడికి ఇస్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
సో ఒకవేళ వాళ్ళకి అక్కడ అంటే సెట్ అవ్వక divorce తీసుకున్నప్పుడు సో అక్కడ తీసుకుంటారా, ఇక్కడ తీసుకుంటారా? ఒకవేళ అక్కడ తీసుకుంటే వర్తిస్తుందా, మళ్ళీ ఇక్కడికి వస్తే వర్తించదా? అంటే రకరకాలుగా ఉంటాయి కదా సార్. ఇప్పుడు మన భారతదేశంలో చట్టం వేరు, అమెరికాలో ఒకవేళ యుఎస్ఏ తీసుకుంటే అక్కడ చట్టం వేరు. సో వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి? పెళ్ళి అయిందా మన భారతదేశంలో, మరి ఎక్కడ ఎట్లా వాళ్ళు ప్లాన్ అవుతుంది?
ఇండియా ఇండియాలో భారతదేశంలో పెళ్ళి. ఎస్. అదే మంచి ప్రశ్న అడిగావు వంశీ. జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఎన్ఆర్ఐ divorce మేము చూస్ చేస్తున్నాం, divorce కేసులు ఇవన్నీ కూడా ఎక్కువ చేస్తాం. దీంట్లో చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, ఏమంటే సార్ మేము పెళ్ళి ఇండియాలో చేసుకున్నాం, అది ఎక్కడైనా కానీ హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, తెనాలి ఎక్కడోసారి చేసుకున్నాం, ఎక్కడ ఇండియాలో చేసుకున్నాం, హిందూ మ్యారేజ్ సాంప్రదాయం ప్రకారం వివాహం చేసుకున్నాం, మేము విదేశాలకు వెళ్ళాం.
ఇండియా.
వెళ్ళినప్పుడు మేము శుభ్రంగా ఇక్కడికి వచ్చి పంచాయతీ ఎందుకు అక్కడే తీసుకుంటాం అని అంటుంటారు, మాకు ఫోన్లు వస్తుంటాయి.
ఓకే.
అయితే చాలామందికి నేను చెప్పేది ఏంటంటే విదేశాల్లో తీసుకున్న divorce, divorce కాదు డిక్రీ అంటాం, జడ్జిమెంట్ అనుకోండి.
ఓకే.
విదేశాల్లో తీసుకున్న ఎనీ జడ్జిమెంట్ ఇండియాలో not valid according to the our Indian constitution.
ఓహో! Okay.
అలాగే చాలామంది లేదండి మ్యూచువల్గా తీసుకుంటే చెల్లుతాయి అంటని చెప్పి మాకు కొంతమంది వితండవాదం చేస్తుంటారు. ఇంకా అలాంటి వాళ్ళకి మనం ఏం చెప్పేది ఏం లేదు. ఇప్పుడు చాలా సింపుల్ ప్రశ్న, అసలు వివాహం ఎలా జరుగుతుందో తెలుసా మీకు? చాలామందికి లీగల్గా అనుకోరు. భారత మామూలుగా హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం సెక్షన్ ఫైవ్ ప్రకారం ఏమవుతుందంటే, మీరు ఏ పెళ్ళి పెళ్ళిళ్ళకి వెళ్తుంటారు కదా, మీరు ఏ పెళ్ళిళ్ళకైనా ఏముంటుంది, మంగళసూత్ర ధారణ అంతే కదా. మీరు మంగళసూత్రం కట్టేస్తే పెళ్ళి అయినట్టే కదా.
అవును.
అలాగే సెవెన్ స్టెప్స్, ఏడు ఏడు స్టెప్స్, కొన్ని క్రతువులు ఉంటాయి మనకి అయ్యగారు చేస్తుంటారు కదా.
అవును.
అలాంటిది చేస్తేనే మీకు వ్యాలిడ్ మ్యారేజ్ అది కదా.
ఓకే.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మీరు అది మీకు తెలియకుండానే హిందూ మ్యారేజ్ యాక్ట్ అక్కడ అప్లికబుల్ అవుతుంది. మన కామన్ మ్యాన్కి తెలియదు అవన్నీ, అది క్లియర్గా ఉంది హిందూ మ్యారేజ్ యాక్ట్.
ఓకే.
సో దాని ప్రకారంగా మీరు వివాహం చేసుకున్నారు
ఓకే.
కదా. మరి అప్పుడు ఇక్కడ హిందూ మ్యారేజ్ ప్రకారం వివాహం చేసుకుని విదేశాలకు వెళ్ళి ఆ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం divorce ఎట్లా తీసుకుంటారు?
ఓకే.
తీసుకోరు కదా.
అవును.
ఒకటి దట్టు మీరు భారతీయ పౌరులు అవుతారు ఇక్కడ పెళ్లి చేసుకున్నప్పుడు at the time of marriage.
అవును. అవును.
ఆ విదేశీ మీరు విదేశీ పౌరుడు అయితే దాని ప్రొసీజర్ వేరు, అది నెక్స్ట్ వీడియో చేసుకుందాం, అది వేరు, స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ అది వేరు ఉంటుంది.
ఓకే.
సో ఇద్దరు హిందూ పురుషులు పురుషుడు స్త్రీ పెళ్లి చేసుకున్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పెళ్లి చేసుకున్నప్పుడు మీరు హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకొని వేరే అన్యమత సాంప్రదాయం ప్రకారం divorce ఎట్లా తీసుకుంటారు?
అవును.
కుదరదు కదా.
అవును.
సో కాబట్టి అంటే విదేశాల్లో ఎవరు తీసుకున్నా కూడా divorce అని ఇండియాలో చెల్లవు.
ఓకే.
అది మీరు దయచేసి మొత్తం గమనించండి.
ఓకే. మరి సార్, విదేశాల్లో ఉన్న వ్యక్తులు ఇండియాలో divorce ఎలా అప్లై చేసుకోవాలి వాళ్ళంతా?
ఎస్, ఇప్పుడు అది కూడా చెప్తాను. విదేశాల్లో నివసిస్తున్న వ్యక్తులు భారతదేశంలో divorce అనే కాదండి, ఇక్కడ divorce అనే పదం వాడమాకండి. ఎనీ డి ఎనీ కేసు అయినా సరే, ఇప్పుడు ఉదా ఉదాహరణకు మనం అంతకుముందు గతంలో చేసుకున్నాం, పార్టీషన్ సూట్ ఫైల్ చేసుకోవాలి, లేదా ఏదైనా ప్రాపర్టీ సంబంధించిన ఫైల్ చేసుకోవాలి, ఏదైనా సరే ఒకటే ప్రొసీజర్ ఉంటుంది.
ఓకే. ఓకే.
అదేంటంటే ఎస్పిఏ.
ఎస్పీ అంటే ఏంటి సార్?
ఇప్పుడు ఎస్పిఏ అంటే స్పెషల్ పవర్ ఆఫ్ అటార్నీ అని అర్థం, ఓకేనండి.
ఓకే.
So special power of attorney అంటే ఏంటంటే మీ తరపున భారతదేశంలో కోర్టుకి రిప్రజెంటివ్ ఎవరైతే ఉంటారో వారిని అటార్నీ అంటాం మనం, Special power of attorney.
Okay.
వాళ్ళకి మీరు ఒక కేసు నిమిత్తం ఒక ఒకటి మనం తయారు చేసి ఇస్తాం. ఆ పవర్ ఆఫ్ అటార్నీ మేము చేస్తాం. చేసినప్పుడు ఆ పవర్ ఆఫ్ అటార్నీ మీరు అక్కడ తీసుకుని వెళ్ళి విదేశాల్లో నోటరీ చేయించాలి.
ఓకే.
నేను మీకు చూపిస్తాను ఇది అయిన తర్వాత, అంటే పేర్లు చూపాను కానీ నోటరీ ఎలా ఉంటుందో చూపిస్తాను.
Okay sir.
ఆ నోటరీ చేయించి దాన్ని నోటరీ చేయించిన తర్వాత తిరిగి మాకు పంపించాలి.
ఓకే.
పంపించిన తర్వాత అలాగే కేసుకు సంబంధించిన కాగితాలు, అలాగే దానికి సంబంధించిన ఎవిడెన్సు అవన్నీ మీరు ఫైల్ చేసి మనము ఇక్కడ మనం సంబంధిత కోర్టులో ఫైల్ చేస్తాం.
Okay.
దానికి ఆ పర్సన్స్ రావాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఇంట్లో కూర్చొని హ్యాపీగా చేసుకోవచ్చు.
ఓహో!
అసలు ఇదే మన ఇండియాకి రావాల్సిన అవసరం లేదు.
ఓకే.
అలాంటప్పుడు మీకు ఎంత వెసులుబాటు ఉన్నప్పుడు మీరు విదేశాల్లో డైవర్స్ తీసుకొని మళ్ళీ అక్కడ మోసపోయి మళ్ళీ అది చెల్లదు. ఇప్పుడు విదేశాల్లో డైవర్స్ తీసుకుని కనుక మీరు పొరపాటున పెళ్లి చేసుకున్నారు అనుకోండి, అర్థమవుతుందండి, పెళ్లి చేసుకుంటే ఏమో తెలుసా, ఇక్కడ బైగామి కింద అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి మీరు ఎవరైనా సరే పెళ్లి చేసుకోవాలనుకున్న సందర్భంలో మీరు విదేశాల్లో తీసుకునే డైవర్స్ అనేవి ఇండియాలో చల్లకుండా ఉండ ఇబ్బంది పడతారు.
ఓకే.
కాబట్టి మీరు ఇండియాలోనే తీసుకున్న డైవర్స్ ఇక్కడ మ్యారేజ్ చేసుకోవచ్చు.
ఓకే.
చాలామంది తెలియక మేము మా క్లయింట్లు వస్తుంటారు, సార్ విదేశాల్లో అయిపోయింది సార్ మ్యారేజ్ అయిపోయింది, అక్కడ ఇంకొక అమ్మాయిని చేసుకున్నాను. అప్పుడు అమ్మాయి ఇక్కడికి వచ్చి కంప్లైంట్ ఇస్తే ఫోర్ నైంటీ ఎయిట్ ఏ కానీ బైగామి కానీ కంప్లైంట్ ఇస్తే మీకు సెవెన్ ఇయర్స్ వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది.
ఓకే.
చాలామంది తెలియదు. కాబట్టి ఆ విధంగా మీరు చూసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీకెందుకు ప్రాబ్లం ఏముంది, ఎస్పీఏకి ఇచ్చేయండి. మీకు తెలిసిన అన్నయ్యో తమ్ముడో ఎవరైనా సరే ఎస్పీఏ ఉండొచ్చు, ఫ్రెండ్ అయినా ఉండొచ్చు. ట్వంటీ వన్ ఇయర్స్ నిండిన వ్యక్తులు ఎవరైనా సరే, ట్వంటీ వన్ ఇయర్స్ నిండిన వ్యక్తులు ఎవరైనా సరే ఎస్పీఏగా ఉండొచ్చు.
ఓకే.
వారి తరపున వీరు కేసు రిప్రజెంటేటివ్ చేస్తారు. దానికి సంబంధించి ఆ ట్రయల్ ఏదైతే నడిచిద్దో ఉంటుంది.
ఓకే.
కొన్ని సందర్భాల్లో కోర్టు వారికి విదేశాల్లో నివసిస్తున్న వ్యక్తికి సంబంధించి కొన్ని కమ్యూనికేషన్ అవసరం. అప్పుడు స్కైప్ పిటిషన్ అని ఒకటి ఉంటుంది, అది కూడా మేము పంపిస్తాం. దాన్ని నోటరీ చేసి పంపించిన తర్వాత ఆ స్కైప్ పిటిషన్ ఏదైతే ఉందో అది కోర్టులో ఫైల్ చేసినప్పుడు కోర్టు వారు స్కైప్ పిటిషన్ అరేంజ్ చేస్తారు. అంటే Nothing but video call అనుకోండి.
Okay. Okay.
వీడియో కాల్ అరేంజ్ చేసినప్పుడు అప్పుడు అదర్ సైడ్ పర్సన్స్కి వీళ్ళు అడుగుతారు, జడ్జి గారు అడుగుతారు, ఏమయ్యా మరి కేసు ఫైల్ చేసావు ఏంటి అని అడిగినప్పుడు అతను చెప్తాడు అక్కడ.
Okay.
So ఆ విధంగా వెసులుబాటు ఉంది ఇప్పుడు ఈరోజు భారతదేశంలో.
Okay.
అంటే విదేశాల్లో ఉన్న వ్యక్తులు సంతోషంగా అక్కడే ఉండి మీరు కేసును మీరు కొట్లాడుకోవచ్చు. అది నేను డైవర్స్ కేసు అనట్లేదు, గుర్తుపెట్టుకోండి.
ఏ కేసైనా.
ఏ కేసు అయినా, సివిల్ కేసు అయినా సరే.
ఓకే.
ఒకవేళ క్రిమినల్ కేసు అనుకోండి, క్రిమినల్ కేసు అంటే కంపల్సరీ మీరు రావాలి, ఎల్ఓసి ఇష్యూ చేస్తారు, దానికి హైకోర్టులో మనం రిట్ ఫైల్ చేసుకొని మీరు విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి కోర్టు పర్మిషన్తో మీరు వెళ్ళిపోవచ్చు.
ఓకే.
కోర్టు పర్మిషన్తో మీరు ఆ పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే.
అంటే ఇన్ని రకాల వెసులుబాటు ఉంటాయి.
ఓకే.
తర్వాత చాలామంది ఇంకో ప్రశ్న రావచ్చు, సార్ అంతా బాగుంది సార్ మీరు మీరు చెప్తున్నారు, మరి మ్యూచువల్ డైవర్స్ కూడా ఎలా తీసుకోవచ్చు అన్నప్పుడు, మ్యూచువల్ డైవర్స్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఇక్కడే ఉండి వాళ్ళు రాకుండా ఇక్కడే ఉండి తీసుకోవచ్చు.
ఓకే.
ఎలాగంటే ఇప్పుడు ఒక అమ్మాయి తరపున ఒక జీపీఏ పర్సన్ పెడతాం, అదే ఎస్పీఏ పర్సన్ పెడతాం.
ఓకే.
తర్వాత అబ్బాయి తరపున ఒక ఎస్పీఏ పర్సన్ పెడతాం. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కోర్టుకు వస్తారు, వచ్చి పిటిషన్ ఫైల్ చేస్తాం.
ఓకే.
ఫైల్ చేసినప్పుడు మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత జడ్జి గారు వీళ్ళిద్దరికి ఎవరైతే అసలు ఉన్నారు కదా వాళ్ళిద్దరిని స్కైప్ ద్వారా తీసుకుంటారు అన్నమాట, పర్మిషన్ తీసుకుంటాం.
హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళిద్దరిని అడుగుతారు, బాబు నీకు మీ ఇద్దరికి ఓకేనా అంటే ఓకేనా అలా అక్కడ చెప్తే సరిపోతుంది.
హ్మ్.
మళ్ళీ ఆటోమేటిక్గా ఈ ఎస్పీఎల్ ద్వారా ఆటోమేటిక్గా మ్యూచువల్ divorce కూడా తీసుకోవచ్చు.
ఓకే.
చాలామందికి ఏంటంటే మాకు చేసే క్లయింట్లు ఫోన్లు చేసేసి విదేశాల్లో మ్యూచువల్ divorce తీసుకున్నాం సార్, అది ఇక్కడ హ్యాపీ మీ ఇద్దరం పెళ్లి చేసుకున్నాం, అలాంటివి అవసరం లేదు.
ఓకే.
మీరు అక్కడే ఉండండి, మీరు కాలు కదలకుండానే ఇక్కడ ఎస్పీఏ ద్వారా, అంటే ఇద్దరు ఎస్పీఏలు కావాలి, ఇద్దరు ఎస్పీఏ ద్వారా చక్కగా మీరు మ్యూచువల్ divorce తీసేసుకుంటే రేపొద్దున మీరనే కాదండి, రేపొద్దున మీకు పుట్టే పిల్లల విషయంలో కానీ, తర్వాత మీ మధ్యన చిన్న చిన్న ప్రాబ్లం విషయంలో కానీ అవన్నీ కూడా క్లారిటీగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
మొత్తం ఈరోజంతా ఆన్లైన్ అయిపోయింది మొత్తం ఆయన.
ఓకే. అవును సార్.
కాబట్టి మీరు అంత తెలిసి తెలియకుండా చాలామంది పాపం అక్కడ లక్షల లక్షలు అవుతాయి. ఇక్కడలాగా అడ్వకేట్స్ మీరు కా మామూలుగా వచ్చి ఉచిత సలహాలు చెప్పరు అక్కడ.
ఓకే.
ఇక్కడ విదేశాలు ఎలా ఉంటుందంటే ప్రతి మెయిల్కి డబ్బులు, ప్రతి కాల్ అటెండ్ చేస్తే డబ్బులు, advocate అపాయింట్మెంట్ తీసుకునే డబ్బులు.
ఓకే. ఓకే. ఓకే.
అది ఎలా ఉంటుందంటే అంత మామూలుగా డాలర్స్ లెక్కే ఉంటుంది.
హ్మ్.
సో మనలాగా ఇండియాలో ఏంటంటే ఎవరైనా ఉచిత సలహాలు అడుగుతాం, మామూలుగా మేము వెళ్తుంటే అడుగుతుంటారు, మేము చెప్పేస్తుంటాం.
హ్మ్.
ఇక్కడ ఆ ఫెసిలిటీ ఉంది. అక్కడ అడ్వకేట్స్ అంటే దొరకరు.
ఓకే.
మీరు అనవసరంగా లక్షలు లక్షలు పోగొట్టుకొని అక్కడ బాధపడి చివరికి ఇక్కడ చెల్లకుండా ఉపయోగం లేదు కదా.
అవును.
సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మీరు విదేశాల్లో ఉండి నిరభ్యంతరంగా divorce పొందొచ్చండి.
Okay sir. Thank you sir. Thank you so much.